హాయ్ హలో, నేను మీ తిరుమల. ఇవాళ పిల్లలకి బాగా పనికొచ్చే ఒక లంచ్ బాక్స్ రెసిపీ అనండి. ఈవినింగ్ టైం పిల్లలకి ఆకలిగా ఉన్నప్పుడు చేసి పెట్టడానికి, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేయడానికి చాలా చాలా బాగుంటుంది. చాలా లైట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఏంటి అంటారా? సేమియా చికెన్ దమ్ బిర్యానీ. సేమియాతో దమ్ బిర్యానీ ఏంటంటారా? ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకొని రోట్లో దంచేసానండి నేను. మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోండి, బాగుంటుంది. నేనైతే చిన్న కొంచెమే కదా అని అలా రోట్లో వేసి దంచేసాను. దంచి పక్కన పెట్టేసుకొని చికెను కడిగి శుభ్రం చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, దీనికి కారం పడదండి, 15 పచ్చిమిర్చి, 1.5 టీ స్పూన్ ఉప్పు, 1 కప్పు పెరుగు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా. మనము ఆనియన్స్ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఆయిల్, మనం దంచి పెట్టుకున్న గరం మసాలా, సగం గరం మసాలా వేసేసి బ్రౌన్ ఆనియన్స్ వేసి బాగా ఊరబెట్టుకోవాలండి. ఇది 1 అవరు నానబెడితే సరిపోతుంది. మనము బిర్యానీలు అవి చేసుకునేటప్పుడు కూడా 4 అవర్స్ నానబెట్టాలంటండి. ఇది ఒక టిప్ అంట. చాలా చాలా జ్యూసీగా నానిపోతుందంట చికెను, మాస్టర్స్ చెప్తారు. నేనైతే దీనికి 1 అవర్ నానబెట్టాను. నానబెట్టి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టి నెక్స్ట్ వాటర్ పెట్టేశాను. వాటరు నేను 500 గ్రామ్స్ సేమియా తీసుకున్నాను. వాటర్ పెట్టేసి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మనం వేసుకుని దంచుకున్న గరం మసాలా కొంచెం, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర, 2 టీ స్పూన్లు ఆయిల్ వేసాను. అవి బాగా తెరలేలోపు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసాను. తెరలేలోపు ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి వేసి ఈ సేమియా ఉంది కదా, ఆ సేమియాని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ కాదండి, ఆయిల్ వేసాను కదా, ఆయిల్ రోస్ట్ చేసుకోవాలి. అది బాగా కలర్ చేంజ్ అయిపోయే వరకు బాగా వేగించాలి. మనం ఈ బిర్యానీకి సేమియా వేగేలోపు ఎసరు కాగిపోతుంది. చూడండి, ఎసరు కాగుతూ ఉంది కదా. ఎసరు కాగిన తర్వాత ఈ సేమియా ఎత్తి అందులో వేసి ఒక్క నిమిషం ఉంచితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. అది వేయగానే ఉడుకు పట్టేస్తుంది కదా, ఒకే ఒక్క నిమిషం ఉంచితే చాలు. ఎందుకంటే దాంట్లో గంజిలాగా అలా ఉంటుంది కదా, అది పోవడానికి. కానీ మనం డైరెక్ట్గా ఈ చికెన్లో వేసేసినా ఉడుకుతుంది, కానీ అలా కాదు. ఇప్పుడు ఈ చికెను గిన్నెలో మనం కలిపి పెట్టుకున్న చికెన్ అంతా ఉంది కదా, అది గిన్నెలో వేసేసాను. అలా సర్దేసి మూత పెట్టేసామంటే 15 నిమిషాలకి కరెక్ట్గా చికెన్ ఉడికిపోయింది నాకు. ఈలోపు మనము ఆ గిన్నె ఉడికిన సేమియా ఉంది కదా, దాన్ని ఒక చిల్లుల గిన్నె ఉంటుంది కదా, అందులో పోసేసుకున్నామంటే అది హాఫ్ కూడా ఉడకని అవసరం లేదండి. ఊరికే వేసామా నీళ్ళల్లో తీసేసామా అన్నట్టు, అంటే ఆ గంజి లాగా ఉంటుంది కదా, అది పోవడానికి అంతే. ఇలా 15 నిమిషాలకి చికెన్ ఉడికిపోయింది. నేను ఇదంతా సర్దేశాను. ఒక లేయర్ ఫస్ట్ సేమియా వేసేసి కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ నెయ్యి, కొంచెం కొత్తిమీర, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసేసి మళ్ళీ ఇంకొక లేయర్ వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అన్నీ వేసి కొంచెం జీడిపప్పు, బాదం పప్పు వేయించి పెట్టుకున్నాను, అది కూడా వేసేసి కరెక్ట్గా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద, 2 నిమిషాలు లో మీడియంలో పెట్టుకున్నామంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఇది మనము చికెను ముందే ఉడకబెట్టేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. మనము అంత మామూలు రైస్తో చేసినంతసేపు ఉడకనవసరం లేదు. కరెక్ట్ మనం వేసిన తర్వాత 7 మినిట్స్ కాపేయచ్చు. ఇది ఊరికే మనం వేడి నీళ్ళల్లో వేసి తీసేసాము అంతవరకే కాబట్టి ఒక 40% ఉడికిపోతుంది. తర్వాత ఆవిరి మీద ఉడికిపోతుంది. పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. చూడండి, మనం అన్నీ వేసేసుకొని దమ్ములో పెట్టేసి పైన ఒక బరువు పెట్టేసామంటే కరెక్ట్గా 7 మినిట్స్కి బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది. హాలిడేస్ అయిపోతున్నాయి, స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. అందరూ ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి రోజు ఒక వెరైటీ లంచ్ బాక్స్లో పెట్టండి. ఎందుకంటే మామూలు రైసు కర్రీసు చేసి పెడతాము మనం, వాళ్ళకి కలిపి పెడతాము, అవి చప్పగా అయిపోతాయి. ఇలాంటి రెసిపీసు మనం ఎలా పెట్టినా అలాగే ఉంటాయి. దీన్ని వెజిటబుల్స్తో, పన్నీర్తో, మిల్ మేకర్తో రకరకాలుగా చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్ రెసిపీ ఇది. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చెప్పండి. చాలా బాగుంటుంది, తప్పకుండా అందరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ పెట్టండి. చూడండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా.
Thank you, thank you very much. దీంట్లోకి ఏం రైతాలు కూడా ఏం అవసరం లేదండి, డైరెక్ట్ అలా తీసుకోవచ్చు. Thank you.